Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా రెండు రకాల మల్లె పువ్వులు హార్వెస్ట్ ఎంత విరగపూసే అనేది వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ ఫుల్గా అసలు చెట్టు అంతా గుబురుగా పూసాయంట. ఇప్పుడు కొంచెం తగ్గాయి. ఈ పువ్వులు పూసేటప్పుడు ఎలా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. అలాగే రెడ్ మందార ఇక్కడ మీరు చూడొచ్చు, రెడ్ కలర్ మందార ఎన్ని పువ్వులు పూసాయంటే ఎంత హెల్దీగా ఉందో మొక్క చూడొచ్చు. ఇక్కడ నుండే నేను తీసుకెళ్ళి మన గార్డెన్లో పెట్టాను. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత చక్కగా విరగపూసాయి అన్నమాట పువ్వులు. వీళ్ళు రోజు ఇచ్చే పోషకాలు మాత్రం సింపుల్వి. ఆవు పేడ వాటర్ ఇస్తూ ఉంటారు, బియ్యం కడిగిన వాటర్ ఇంక ఇవే ఇస్తుంటారు, ఎక్కువగా ఏమి ఇవ్వరు. ఇవి నేలపైన ఉంటాయి కాబట్టి గుత్తులు గుత్తులుగా విరగపూస్తున్నాయి పువ్వులు అయితే. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవైతే ఇంటి ముందర వేసుకున్నాం అనుకో చూడడానికి చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ మన గార్డెన్లో వేసాను నేను. మళ్ళీ కూడా ఒక స్టెమ్ అయితే తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి మళ్ళీ పెట్టాలి. ఇది ఇంకొక రెండు మూడు వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది చూడడానికి మాత్రం. ఇంకా మల్లె పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా ఎన్ని పువ్వులు పూసాయి, దాదాపు ఒక ఫిఫ్టీన్ ఫ్లవర్స్ వరకు ఉంటాయి. అన్నీ ఇంకా కనిపించట్లేదు, అటువైపు ఇటువైపు ఉన్నాయి. ఫిఫ్టీన్ ఫ్లవర్స్ వరకు వచ్చినాయి ఉన్నాయి అన్నమాట. ఇవేమో మల్లెపూలు. నేను ఆల్రెడీ మార్నింగు ముందే తీద్దాం అనుకున్నాను, తీయక ముందుకే నేను లేవలేదు. ఆలోపే మా వాళ్ళు కోసేసారు పువ్వులు. ఎంత బాగా అనిపించినాయి మార్నింగ్ అయితే. ఎందుకంటే ఒక వారం మాత్రం ఫుల్గా పూసినాయంట బాగా, అసలు చెట్టు నిండా పూసాయంట. అప్పుడు నేను రాలేదు కదా, అందుకే తీయలేకపోయాను. మార్నింగ్ కూడా తీద్దాం అనుకునేలోపు ముందే పోసారు. ఇంకొక రకం మల్లె చెట్టు కూడా చూపిస్తాను. ఇదేమో పందిరి మల్లె చూడండి ఎంత గుత్తులుగా గుబురు గుబురుగా అసలు ఎంత చక్కగా ఉంటుందంటే పువ్వులు అయితే పెద్ద సైజులో ఉంటాయి ఇవైతే. ఇది వచ్చేసి పందిరి మల్లె, చాలా బాగా పూస్తుంది ఇది కూడా. దీని పువ్వులు చూస్తేనైతే మీరే షాక్ అవుతారు, ఎన్ని వెళ్ళినాయి అంటే చాలా, ఒక బుట్ట నిండా వెళ్ళినాయి. స్టార్టింగ్లో కూడా మీరు చూసారు. ఇవి పెద్ద పెద్ద చెట్లు కాబట్టి, మొక్కలు కాబట్టి వాటి చా వెనకాల ఉంటాయి అన్ని ఫ్లవర్స్ కూడా. ఎలా అంటే మొత్తం మొక్క వెనకాల ఉంటాయి అన్నమాట. ఆకుల సైడు అటు కింది సైడ్ అని ఇట్లా అట్లా అట్లా ఉంటాయి. ఇంకా మనకు కోసినప్పుడే వామ్మ ఇన్ని ఉన్నాయి అనిపిస్తాయి. ఫస్ట్ అంతగానం కనపడవు కానీ మొక్క మీద చూస్తుంటే. చూడండి ఎన్ని పువ్వులు కోసాననేది మీకు వీడియో చివరిలో చూపిస్తాను. చాలా పువ్వులు అయితే హార్వెస్ట్ చేసాము. దీనికి ఇప్పుడు మల్లెపూలు మళ్ళీ ఎక్కువగా పూయాలంటే తప్పకుండా ఇవ్వవలసిన పోషకాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా పువ్వులు అయితే విరగపూస్తాయి. ఇంకా మల్లె సీజన్ అయిపోయిందని అనుకోవద్దు.
జూన్ వరకు కూడా చాలా మా మొక్కలైతే ఖచ్చితంగా జూన్ వరకు కూడా పూస్తాయి పువ్వులు, అధికంగా వస్తాయి. ఆకు తీసి పోషకాలు ఇస్తే అసలు జూన్ ఎండ్ వరకు కూడా పువ్వులు అయితే వస్తాయి. మా మల్లె మొక్క చెట్టు అయితే ఎప్పుడైనా సరే ఏ సీజన్లో అయినా కొన్ని పువ్వులైనా ఉంటాయి మా మొక్క పైన. ఇక్కడ చూడొచ్చు హార్వెస్ట్ తర్వాత ఎన్ని వచ్చాయి అనేది. చూసారు కదా ఎన్ని పువ్వులైతే కలెక్ట్ చేసామనేది ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో. దీనికి ఇక్కడైతే నేను మిల్ మేకర్ పౌడర్, బాగా పండు పండిన బనానా పండు కానీ లేదంటే బనానా తొక్కలు కానీ ఇందులో వేసి కలపొచ్చు. శనగపిండి శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపించాను. నేనైతే ఇందులో మిల్ మేకర్ పౌడర్, బాగా పండు పండిన బనానా బనానా తొక్క అంతా స్మాష్ చేసి ఇందులో వేసి మొక్కలకైతే ఇస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ మల్లె మొక్క కూడా విరిగా పూస్తుంది. అరటి తొక్కలను బాగా అందులో స్మాష్ అయ్యే విధంగా కలిపేసి ఇంకా మొత్తం వాటర్ పట్టేసి ఇస్తున్నాను. ఇంకా అలాగే నేను ఏదైనా మిక్సీ పట్టాను అనుకో పిండిలు ఇట్లా ఆ వాటర్ కూడా కలిపేసి, అంటే నేను ఇప్పుడు ఏదైనా మినపప్పు అలాంటివి పడుతూ ఉంటాను కదా, అవి కూడా బయట పడేయకుండా ఆ వాటర్ కూడా మిక్సీ డైరెక్ట్ గార్డెన్లోకి తీసుకొచ్చి దానికి ఏమైనా ఉంటే నానబెట్టి ఇక్కడే ఇందులో వేస్తాను. అప్పుడు అన్ని మొక్కలకి ఇస్తాను. ఇంకా మల్లె మొక్కకు, ఇంకా గార్డెన్లో ఉన్న మొక్కలకి అన్నిటికీ ఇచ్చేస్తూ ఉంటాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. జూన్ ఎండ్ వరకు కూడా పువ్వులు పూస్తాయి కాబట్టి మల్లె మొక్కకి బనానా ఫర్టిలైజరు ఇలాంటి పోషకాలు ఇంకా మీకు నచ్చినవి ఏవి ఇచ్చినా కూడా పువ్వులు అయితే విరిగ పూస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching friends, please like my video.